హాయ్ స్వామి అందరికీ అందరికీ ముందుగా స్వామి శరణం. Welcome to our channel Bhavani tractor vlogs. నేను మీ భవానీని. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇన్ని రోజులు అయితే మనం బండి దగ్గరికి అయితే రాలేదు. ఎప్పుడు ఒక రోజు వచ్చినా ఒక్కనే వస్తున్నా. అలాగే మన ఆ బండికి కూడా అయితే ఒక్కలే వస్తున్నారు. డ్రైవర్ అనేది అయితే చెరొకలం అయ్యేపాటికి వీడియో అనేది అయితే తీయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అయితే ఈరోజు ప్రత్యేకంగా వీడియో కోసం అయితే నేను బండి దగ్గరికి అయితే వచ్చా. అంటే మనం బండి దగ్గరకు వస్తే మనకు కొంచెం మధ్యాహ్నం సర్ది ఆ టైంకి ఇబ్బంది అవుతుంది. అలాగే స్నానం చేయదు కావట్లేదు అని అయితే నేను బండి దగ్గర రావట్లేదు. అన్నయ్య స్వామి బండికి అయితే వస్తున్నాడు. కాకపోతే ఈరోజు అంటే మీకోసం ప్రత్యేకంగా వీడియో అప్లోడ్ చేయాలని చెప్పి అయితే ఈరోజు నేను బండి దగ్గరికి అయితే వచ్చా. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నాడు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్, మనం ఆల్రెడీ చాలా ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది లేటెస్ట్ అప్డేట్ గురించి యూట్యూబ్. అలాగే మన వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా కింద కామెంట్ సెక్షన్ అనేది అయితే కొంచెం స్వైప్ చేస్తే కింద హైప్ అనేది అయితే రావడం అయితే జరుగుతుంది. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మన వీడియోకి ఒక లైక్ చేసుకొని అలాగే వీడియోకి వచ్చేసి హైప్ అనేది అయితే ఇవ్వాలని అయితే కోరుకుంటున్నాము. మీరు అనేది హైప్ అయితే ఇవ్వడం వల్ల మన వీడియో అనేది అయితే ఇంకొకరికైతే పబ్లిష్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇలాగే ఇంకొకరు అనేది అయితే వీడియో చేయడానికి కదా, కానీ బేలర్ గురించి తెలుసుకోవాలన్నా కూడా ఇంకొంతమంది అయితే తెలుసుకుంటారు. ఓకే, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు మన బడిలో ఉన్న ఫీల్డ్ వచ్చేసి అయితే దాదాపు ఒక పది ఎకరాలు సుమారు అయితే ఉంది. ఇప్పుడు బండి కట్టే మడి దాని పక్కన, అలాగే ఇప్పుడు అవతల పక్క మన ఫారెన్ ట్రాక్ అయితే కడుతుంది. మన మన మిషన్ వచ్చేసి ఆల్రెడీ మీకు తెలుసు, మనది red lines twenty two model scale. ఇప్పుడు మన అలాగే మన పక్కన కడుతున్న ఫారెన్ ట్రాక్ వచ్చేసి అంటే బుల్లాగ్రో స్కేల్ వేసి విత్ డబల్ కటర్ లేటెస్ట్. మన మా ఎన్టీఆర్ జిల్లాలో మొట్టమొదట తీసుకున్న బుల్లాగ్రో డబల్ కటర్ వచ్చేసి మేమే అయితే తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఈ పది ఎకరాల ఫీల్డ్ వచ్చేసి అయితే బాగుంది. అయితే నిన్న కట్టినంత ఫీల్డ్ అయితే లేదు, నిన్న అనేది అయితే ఇంకా ఎక్కువ ఉంది ఫీల్డ్. ఇంత పోతుంది కదా మనకి ఇప్పుడు కట్టకే కట్టకే అంత, ఇప్పుడు కట్టేది కదా, కట్టకే కట్టకే అంత గ్యాప్ ఉంది. నన్ను ఈ గ్యాప్లోనే ఇంకొక కట్ట మందం అయితే అయ్యింది. ఈరోజు కొంచెం పలసగా ఉంది కాకపోతే గడ్డి ఎక్కడో రేరు ఇలా ఇక్కడ మొత్తం వచ్చేసి అయితే గడ్డి ఈ విధంగా అయితే ఉంది. మొత్తం ఈ పది ఎకరాలు వచ్చేసి కూడా ఎన్ని కట్టలు అవుతున్నాయి అయితే మన వీడియో అయితే ఎండింగ్లో చెప్పడం అయితే జరుగుతుంది. అయితే పోటా పోటీకి నడుస్తున్నాయి. వాళ్ళు అట్టుంది, నువ్వంటే నేనా, నేనంటే నువ్వు అన్నట్టుంది. ఇప్పుడు మళ్ళీ ఈ ఫీల్డ్ వచ్చేసి ఫీల్డ్ కూడా బాగుంది, ఎక్కడ బండి ఆగడం కూడా లేదు. గడ్డి కొంచెం ఫుల్ డ్రై అయిపోయింది. డ్రై అయిపోవడం కూడా గడ్డి జామ్ అవడం అనేది లేదు. కటర్ వచ్చేసి అలా మనది సింగిల్ కటర్ అయినా అది డబుల్ కటర్ అయినా సేమ్ ఆ బండితో ఆ మిషన్తో పాటు ఈ మిషన్ లాక్కొస్తుంది. దీనికి వచ్చేసి మెయిన్ ఏంటంటే కొంచెం దారం తెగినప్పుడే కొంచెం అలా దిగి ఇబ్బంది పడుతున్నాం. దానికి వచ్చేసి ఏంటంటే ఆ దారం దిగిన దిగడాలు అలాంటివి లేదు. ఆటోమేటిక్ సెన్సార్ అది కూడా దిగాలి. కాకపోతే ఎక్కడంటే మన ఇప్పుడు సెన్సార్ ఉంది కదా, సెన్సార్ కాడ తెగితే మనం దిగే పని లేదు. అదే సెన్సార్ అవతల దిగిందంటే మాత్రం మనం కంపల్సరీగా ఆ బండి కూడా ఆపి దిగాల్సిందే. ఇది మనకి స్కేల్ నుంచి ఎక్కడ దిగినా కంపల్సరీ దిగి కింద మనం దిగి పెట్టుకోవాల్సిందే స్కేల్కి. స్కేల్ వేసుకొచ్చేసి అయితే అదొక బెనిఫిట్.
ఆ బళ్ళు బా అయితే ఇప్పుడు ఈ పది ఎకరాల ఫీల్డ్ కూడా అయితే బాగుంది. ఫుల్ డ్రై అయిపోయింది గడ్డి కూడా, కింద అసలు కనిపిస్తుంది కదా గడ్డి వచ్చేసి ఫుల్ డ్రై, అసలు తేమ అనేది లేదు గడ్డి వచ్చేసి. అసలు ఈ పది ఎకరాలు అయ్యేలోపు మన బండి అసలు ఆ బండి ఎన్ని కట్టలు డిఫరెన్స్ వచ్చిద్దో చూద్దాము. నాకు స్కేల్కి అలాగే దాని స్కేల్లెస్లో నా స్కేల్లెస్లో నాకు నచ్చని విషయం ఒకటే, దారం బాగా ఎక్కువ తీసుకుంటుంది. స్కేల్ వచ్చేసి పది చుట్లు పడుతుంది మన మిషన్, పది చుట్లు పడి పదకొండో చుట్టు కట్ అవుతుంది మనది. ఆ బుల్ వచ్చేసి ఏంటంటే ఒకసారి మీకు కూడా చూపిస్తా చూడండి, ఎన్ని కట్టలకి అసలు ఏ కట్టకి ఎంత దారం పడుతుంది అనేది కూడా. నాకు ఈ బుల్లులో స్కేల్లెస్లో నచ్చింది అది ఒకటే, కొంచెం మనం దానికి మీడియం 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 రింగ్ వేస్తే మాత్రం మనకి ఎంతలో డబల్ కట్టరు సింగిల్ కట్టర్ అన్నా సరే మనకి ఎక్కడ డబల్ కట్టర్ అయినా సరే సెంటర్లో పెడితే ఏదైనా లాక్కెళ్ళిద్ది. సైడ్ మనం కట్ అయిపోయి కట్ట స్టార్టింగ్లో సైడ్ కనుక పట్టిందే ఏ సింగిల్ కట్టర్ అయినా ఆగదు, డబల్ కట్టర్ అయినా ఆగదు, ఏడైనా జామ జామే, పీక్కోవడం పీక్కోవడమే కంపల్సరీగా. నేను ఎందుకంటే చూస్తున్నా ఈ మిషన్ వాడి మన దగ్గరకు వచ్చిన కానీ నేను దీన్ని చూస్తూనే ఉన్నా. మనదే సేమ్ ఎలా ఇప్పుడు సైడ్లో ఎలా ఇప్పుడు సైడ్ పట్టింది కదా, ఆ సైడ్ పట్టినప్పుడు మనది ఎలా ఆగిపోతుందో సేమ్ ఈ డబల్ కట్టర్ అయినా సైడ్ పెడితే అలాగే జామ్ అయిపోతుంది, కట్టర్లో ఆగిపోతుంది. డబల్ కట్టర్ దాకా అంది లేకపోతుంది సింగిల్ కట్టర్ కూడా. ఏదైనా డబల్ కట్టర్ అయినా సెంటర్లో పెడితేనే ఇది, సైడ్ పెట్టినా ఎక్కడ పెట్టినా కంపల్సరీ ఏదైనా జామ్ జామే, పీక్కోవడం పీక్కోవడమే. దీనికి వచ్చి నాకు సెన్సార్ బాగా నచ్చింది, నచ్చడం కూడా. కాకపోతే ఏంటంటే దారమే బాగా తీసుకుంటుంది అసలుకి. మీకు చూపిస్తా దారం ఎన్ని చుట్లు వేసింది లెక్కేసి వచ్చేసి. ఇప్పుడు దారం లెక్కేద్దాం. ఇప్పుడు పడే కట్టకే దానికి కొంచెం డిఫరెన్స్ ఉంది కట్ట, అది ఒక పక్క సన్నంగా. ఇది కట్ట, దీనిదైనా సేమ్ అదే కట్ట. ఇది వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు, ఈ కట్ అయిన అంత పద్నాలుగు, పద్నాలుగు చుట్లు వేస్తుంది. ఏది మీడియం, మన ఇప్పుడు స్కేల్కి ఎలా మీడియం రింగులు వేస్తామో సేమ్ ఆ రింగులు వేస్తేనే పద్నాలుగు వేస్తుంది. చిన్న రింగ్ వేసి ట్రై చేశాను నేను, చిన్న రింగ్ ఏమన్నా నడిచిద్ది అని ట్రై చేస్తే చిన్న రింగ్ నడవట్లేదు. సేమ్ మన స్కేల్కి వచ్చేసి ఎలా దిగిపోతుందో చిన్న రింగ్ అయితే స్కేల్ వేసి కూడా అయితే ఆ విధంగా దిగిపోతుంది. మరి ఇది దీనికి ఏమన్నా చిన్న సొల్యూషన్ ఒకటి చూడాలి. ప్రస్తుతానికి కొంచెం ఫీల్డ్ బాగా రన్ అవుతుంది కానీ దాన్ని అయితే మనం ఏం కదిలేదు. ఈ ఫీల్డ్ కొంచెం ఏమన్నా కొంచెం రెండు రోజులు గ్యాప్ ఏమన్నా వస్తే మధ్యలో దాని గురించి అయితే చూడాలి. అసలు ఇప్పుడు దాన్ని ఏదో ఒక సొల్యూషన్ అయితే ఎతకాలి. కొంచెం జామ్ అవుతుంది ఈ గడ్డి కూడా, కొంచెం పైన డ్రై అయినట్టే ఉంది కానీ కొంచెం కింద తడిగానే ఉంది. మిషన్లో జామ్ అవుతుంది. డబల్ కట్టర్ జామ్ అయింది, ఇప్పుడు మందే జామ్ అయింది అక్కడ.
బండి మాకు అలవాటు అయిపోయింది బేలరు. అంతకుముందు తీసుకున్న ఫస్ట్లో వచ్చేసి ఏంటంటే లోడు ఏడ చేసినా లోడ్ కేరేయాల్సి వచ్చేది. అది ఇప్పుడు లోడ్ లేదు, డైరెక్ట్ ఇక ఫస్ట్ ఆ ట్రాక్ గడ్డ అయితే సెకండ్ థర్డ్ కూడా పడిద్ది ట్రాక్ గడ్డకి అయితే. ఇక టైర్ల గడ్డ అయితే కొంచెం ఓద ఎక్కువ ఉంటే ఫస్ట్, లేదు కొంచెం పలచకుందా ఉంటే మాత్రం లోడు టాపే. ఇది కొంచెం బాగా పచ్చిగా ఉంది లోపల గడ్డి, ఓదలున్న కాడ ఆరలేదు, కొంచెం తేమ అట్టే ఉంది, జామ్ అవుతుంది కట్టర్ వచ్చేసి. ఆల్రెడీ మళ్ళీ జామ్ అయింది అనుకుంటున్నా. జామ్ అయ్యే సూచన అంటే అయిపోయింది. ఏంటంటే కొంచెం చివర పెట్టడం వల్ల అయిపోయింది ఆ ఒక్క పని, లోపల మొత్తం వెళ్ళిపోయి రొటేట్ అవుతున్నా. అలాంటి టైంలో ఒకసారి ఏముందో దిగి తీసుకుంటే జామ్ అవ్వకుండా తర్వాత గట్ట, లేదంటే మళ్ళీ జామే దిగడమే, మళ్ళీ తర్వాత తప్ప అసలు దిగాల్సి వచ్చింది. ఇది వచ్చేసి మన కట్ట, మన కట్టకు వచ్చేసి ఎన్ని చుట్లు వేస్తుందో దారం మీరే చూడండి. దానికి దీనికి డిఫరెన్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది పదకొండు చుట్టు అయి కట్ అయిపోతుంది మనది. అది వచ్చేసి అలా కాదు, పద్నాలుగు పడుతుంది, పద్నాలుగు పడి పదిహేను కట్ అవుతుంది. మనది అక్కడక్కడ పదకొండు లేకపోతే పదోదే కట్ అయింది, పది పడి పదకొండోది కట్ అయింది. ఇది కొన్ని కొన్ని ఒక్కొక్క కట్టకు వచ్చేసి ఏంటంటే పది పడి అది తొమ్మిది పడి పదోది కూడా కట్ అయిపోతుంది. అది దానికి వచ్చేసి అది ఒక్కటే స్కేల్లెస్కి చిన్న అదొక్క చిన్న చేంజ్, మరి దాన్ని వీలు ఏమన్నా చేంజ్ అయితే అయిద్దని చూసి స్కేల్లెస్ లోపల చైన్ వీల్ ఒకటి ఉంటాయి, ఆ వీల్ ఏమన్నా చేంజ్ చేసి వేరే కొంచెం పెద్ద వీల్ ఏమన్నా వేయొచ్చని చూసి అది ఒకసారి ట్రై చేసి దాన్ని కూడా అయితే మారవాలి. అలా ఇప్పుడు మనకి ఇది పదకొ పది చుట్లు పడింది, అది పద్నాలుగు చుట్లు పడింది. అంటే మనకి అది రెండు కట్టలు కడితే మనది మూడు కట్టలకు వచ్చే దారం దానికి రెండు కట్టలకే పడుతుంది. ఆ లెక్కన ఇప్పుడు సపోజ్ మనది ఒక మూడు వందల కట్టలు కడితే అది రెండు వందల కట్టలే కట్టిద్ది. అంటే వంద కట్టల డిఫరెన్స్ ఉంది, మూడు వందలకి రెండు వందలకి వంద కట్టల డిఫరెన్స్ ఉంది. వంద కట్టలు అంటే ఏంటి, వంద కట్టల దారం అంటే చాలా ఇది. వంద కట్టలు అంటే పాతిక రూపాయలు లెక్క కట్టిన రెండు వేలన్నర ప్రాఫిట్, రెండు వేలన్నర ప్రాఫిట్ పోగొట్టుకున్నట్టే. అదొక్కటే స్కేల్లెస్కి నాకు నచ్చని చిన్న పాయింట్ ఏంటంటే అదొకటే స్కేల్లెస్ కొంచెం దారం అయితే అడ్జస్ట్మెంట్ ఒకటి చేయాలి. చిన్న వీలుకి రన్ అవ్వట్లేదు, చిన్న వీలుకి ఏమైనా రన్ అయిద్దని ట్రై చేస్తుంటే చిన్న వీలుకి రన్ అవ్వట్లేదు. మేము వాడేది two ply Bangladesh full quality, తెల్ల తెల్ల బత్తాల దారం అంటారు దీన్ని, ఫుల్ క్వాలిటీ పాలిష్ దారం మనం వాడేది. మరి టూ ప్లే వల్ల త్రీ ప్లే అయితే అసలు ఆగదు నాకు తెలిసి, ఎందుకంటే నేను త్రీ ప్లే కూడా వాడా. త్రీ త్రీ ప్లే వచ్చేసి అంటే గోని బత్తాల్లో వచ్చింది, ఆ గోని బత్తాల దారం కూడా అయితే వాడా నేను. అది ఎంపటెంపనే తెగిపోవడం అలాంటి ఇబ్బంది పెట్టేది. నేనైతే త్రీ ప్లే అయితే అసలు ప్రిఫర్ చేయను, ఎక్కువ శాతం టూ ప్లేనే. ఎవరన్నా కొత్త వాళ్ళు ఎవరన్నా తీసుకోవాలన్నా తెలియకపోతే టూ ప్లేనే తీసుకోండి, త్రీ ప్లే తీసుకుంటే మీరు చాలా ఇబ్బంది పడతారు.
అది మరి ట్యూబ్లైన్ అడవట్ల, మరి నైలాన్ దారం అంటారు. నైలాన్ దారం కూడా అయితే వాడమాకండి. నైలాన్ దారం తక్కువకి వచ్చింది, ఎక్కువ కట్టలకు వచ్చింది అనుకుంటారు, కానీ నైలాన్ కూడా అయితే వాడొద్దు. నైలాన్ వాడటం వల్ల ఏంటంటే మనం ఇప్పుడు ఇది కట్టేది గేదెల కోసం, పశువుల కోసం. అది సపోజ్ ఒకవేళ తినేసిందంటే నైలాన్ దారం అనేది అయితే కడుపులో అరగదు. అరగకపోవడంతో గేదెల ఇన్ఫెక్షన్లు అవ్వడం అలాంటివి నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోల్లో కూడా అయితే చూసాను. నైలాన్ దారడం వల్ల గేదెలు కొన్ని కొన్ని గేదెలు ఇబ్బంది పడ్డాయి, ఆపరేషన్ చేసి వాటిని కో కోసి తీయడం కూడా అయితే జరిగింది. అందుకోసం నైలాన్ కూడా అయితే ప్రిఫర్ చేయను నేను ఎక్కువ. ఎంతవాటికి పురికోస దారం అయితే వాడాలి. అదే వాడే వాటికి ట్రై చేయండి. ఇక్కడ దొరకకపోతే కొంచెం బయట నుంచి అయినా తెప్పించుకోండి మీ దగ్గర దొరకని పక్షంలో. నైలాన్ దారం మాత్రం వాడి కొంచెం వాటిని అయితే ఇబ్బంది పెట్టమాకండి. మనకు తెలిసిన రైతులు అంటే ఊడదీస్తారు, తెలియని రైతులు ఏముంది అలా పడేస్తే ఈ కడుపులో పోతే నైలాన్ దారం కూడా అయితే గేదెలకి చాలా ఎఫెక్టే. అదొకటి కొంచెం గుర్తుపెట్టుకొని నైలాన్ దారం మాత్రం వాడమాకండి. స్కేల్ వేసుకొచ్చేసి దారం సెట్టింగ్ చూడండి ఒకసారి ఎలా ఉందో. మనకి ఆడ స్టార్ట్ అయ్యి ఈ ధరకి వచ్చి మళ్ళీ ఈ ధర నుంచి ఆ ధరకి వెళ్ళి ఆ ధరకి వెళ్ళింది కదా, మళ్ళీ ఆ ధర నుంచి చుట్టు కూడా మళ్ళీ ఈడకొచ్చి కట్ అవ్వాల్సిందే కంపల్సరీగా. అది ఆడకొచ్చి కట్ అయ్యాక ఆటోమేటిక్ డోర్లు వేసిద్ది. అంటే ఆటోమేటిక్ కాదు, మన మామూలు మాన్యువల్, ఇది ఆటోమేటిక్ లేదు, బుల్ల డబల్ కాటర్కి వచ్చేసి. దానివల్ల దీనికి బాగా దారం ఎక్కువ ఎందుకు ఖర్చు అవుతుందంటే దానికి మనకి స్టార్టింగ్ ఇక్కడ సపోజ్ బేల రేట్ ఉంది కదా, ఏడ స్టా ఏడక స్టార్ట్ అయ్యి ఆ ధర నుంచి ఈ ధరకి కట్టకేసుకొని మళ్ళీ ఏడు నుంచి ఈ ధరకి వేసుకుంటూ వచ్చి మళ్ళీ ఈ ధర నుంచి మళ్ళీ మధ్యలోకి వచ్చి మధ్యలో కట్ అవుతుంది. డబల్ పడుతుంది. డబల్ పడటం వల్ల దారం బాగా ఆగమవుతుంది డబల్ కట్టరకు వచ్చేసి ఆ స్కేల్ వేసికి. అందుకని దారం బాగా తీసుకుంటుంది ఇది. లేకపోతే దారం మామూలుగా ఒక చుట్టుపడి ఈ ధరని నార్మల్ దీనికి కొంచెం చిన్న టెక్నాలజీ ఏంటంటే ఈ ధరన స్టార్ట్ అయినా ఈ ధర నుంచి ఈ ధరకు వచ్చి తెగిపోతే పర్లా, మళ్ళీ తర్వాత ఈ ధర స్టార్ట్ అయ్యి మళ్ళీ ఈ ధర నుంచి వచ్చి తెగిపోయే విధంగా ఏమన్నా ట్రై చేయాలి దీన్ని. ఆ విధంగా ఏమన్నా ట్రై చేసేటట్టు మనం ఆలోచించాలి దీన్ని. అట్టయితే మనకు చాలా తక్కువ పట్టిద్ది. డబల్ పడుతుంది కాబట్టి పద్నాలుగు చుట్లు, అదే మామూలు సింగిల్ పడితే ఏడు చుట్లేగా, ఏడు చుట్లు పడుతుందంటే చాలా తగ్గినట్టే దారం. మన పది చుట్లు అంటే ఇది ఏడు చుట్లు అంటే చాలా నయం ఆ లెక్కన. అదొకటి కొంచెం అలా ఏమన్నా వచ్చేటట్టు ఏమన్నా ఉంటే ట్రై చేయాలి దీన్ని. ఆ విధంగా చేసి దారం తగ్గించి వ్యవహారం చేసి మనం అది కూడా అయితే చేశాక ఒకసారి వీడియో చేసి అప్లోడ్ చేస్తా ఏ విధంగా చేసామనేది. చేయడం చేయడం కంపల్సరీ. దీన్ని ఏదో విధంగా దారం తక్కువ తీసుకునే విధంగా అయితే చేస్తాము. మనం ఏంది గట్టిగా ఒక రోజు కూర్చొని దీని గురించి ఏదైనా ఆలోచిస్తే మాత్రం కంపల్సరీగా అది అయిపోయినట్టే, వదిలిపెట్టను. బేలర్ గురించి ఏదైనా కొత్త చేయాలనుకుంటే అదొకటి ఒకసారి ఆలోచించి ట్రై చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ అయిపోయినాయి, కింద స్టార్టింగ్ దిగిన రెండు మళ్ళు అయిపోయినాయి, ఆ మడి ఈ మడి. ఇప్పుడు పై మడిలోకి వచ్చింది మన బండి అవతల అవుతుంది, ఈ బండి అవతల. ఇది వచ్చేసి ఈ బార్ ఏమో చల్లుడు గడ్డ ఉంది, ఆ ఆ బార్ వచ్చేసి ఏంటంటే నాటింది, ముఠా పెట్టి నాటిచ్చారు. ఇది వచ్చేసి చల్లుడు గడ్డి, ఇంకా కిందకు పోయేది, ఇంకా కిందకు పోతే అసలు కదలేదు కాదు బండి.
పొద్దు నుంచి ఫీల్డ్ రన్ అవుతూనే ఉంది, దారం లేదని ఇప్పుడే నేను దారానికి వెళ్ళి అయితే వస్తున్నా. అయితే దారం ఇక్కడ కూడా మనకి టైట్ అయిపోయింది మేము ఉన్న దగ్గర. మొన్న అనేది అయితే బత్తా తీసుకొచ్చాము రెండు బళ్ళు మీద. ఈ రోజు కూడా వెళ్ళి బత్తా తీసుకొద్దామని అయితే వెళ్ళా. బత్తా కోసం పోతే బత్తా లేదు, బత్తా అయిపోయింది. ఒక నాలుగు వందలు ఉంటే నాలుగు వందలు అయితే తీసుకొని వస్తున్నా. మన బండి అయితే కరెక్ట్గా ఇప్పుడు నేను వచ్చేపాటికి ఆగిపోయింది. ఇప్పుడు దగ్గర దగ్గర అయిపోవచ్చినాయి. ఇప్పుడు ఆ బండి కట్టే మడి, అలాగే ఇప్పుడు మన మన బండి ఉన్న మడి, ఇప్పుడు ఇప్పుడు కట్టి అవతల పక్క మడి కట్టింది, దాని పక్కన మడి, ఇప్పుడు ఈ మడి కిందది, అలాగే దీని కింద ఇంకో మొత్తం కలిపి ఇంకో మూడు మళ్ళు సుమారు ఉన్నాయి. మరి ఇప్పటికి ఎన్ని అయినాయో తెలియదు. టోటల్ మొత్తం అయిపోయాయి చూద్దాం. మనకి ఆల్రెడీ సర్ది టైం కూడా అవుతుంది. ఒకసారి సర్ది చేసాక నేనైతే ఎక్కుతా. మరి నేను ఎక్కిన ఎక్కువ కట్టను, ఎలా ఏదో ఓ మడి రెండు మళ్ళీ కడతాం, మళ్ళీ మా స్వామికి ఇయడమే. మనకు అయితే ఈరోజు ఇదే పని మనది. ముందు వీడియో, వీడియో తర్వాతే పని. దారం అయిపోయింది, ఇక్కడ బాగా టైట్ అయిపోయింది దారం. రేటు కూడా వచ్చేసి అయితే బాగా టూ మచ్. ఈ ఏడు బాగా రేటు పెరిగిపోయింది. నిరుడు వచ్చేసి నూట ఇరవై నూట పాతిక ఆ రేంజ్లో నడిచింది దారం రేటు వచ్చేసి. ఈ ఏడు మాత్రం నూట యాభై, ఒక్కోసారి నూట అరవై తీసుకుంటున్నారు, నూట అరవై ఐదు తీసుకుంటున్నారు. చాలా రేట్ అయితే ఎక్కువైపోయింది. ఇప్పుడు నేను తెచ్చింది అయితే ప్రస్తుతం నూట యాభై లెక్క అయితే తీసుకొని వచ్చా. ఒక నాలుగు వందలు ఉంటే నాలుగు వందలు తీసుకొని వచ్చా. మొన్న బత్తా కూడా అదే రేటు మీద తీసుకున్నాను. మరి ఇప్పుడు ఈ నాలుగు వందలు అయిపోతే మా సైడ్ ఉంది, మన దగ్గర నుంచి తెచ్చుకోవాలన్నా కొంచెం ఇబ్బంది ఉందని చూసి ఇబ్బంది అయినా తెచ్చుకోవడమే, లేకపోతే చేసేది ఏం లేదు. ఇక్కడ వచ్చేసి త్రీ ప్లే ఉంది సర్వమంగళం. మన మిషన్కి త్రీ ప్లే అసలు లాగదు, తెగిపో దూకినే తెగిద్ది. కుదిరినంత వాటికి టూ ప్లేనే వాడేది ఇదైతే చేయడమే. ఇప్పుడు ఫీల్డ్ అయితే బాగుంది. ఇప్పుడు పైన కట్టిన మళ్ళీ కాడికి ఈ మళ్ళీ ఇంకా బాగున్నాయి. పైన మట్లు పైన మళ్ళీ చూపించా కదా గడ్డి ఫస్ట్ వీడియో ఎండింగ్ స్టార్టింగ్లో. ఇప్పుడు ఈ గడ్డి చూడండి ఎలా ఉంది, ఎంత ఎంత ఓదులు ఉన్నాయో. మన బండి ఉత్త ఫస్ట్లో కూడా లాగలేకపోతుంది, అంత ఎక్కువ ఉంది. మనకి ఈ టాప్ వచ్చేసి బాగా సెట్ అయిపోయింది మన బండికి వచ్చేసి. అంతకుముందు చిన్న టాప్ కాడికి ఇది బాగా సెట్ అయిపోయింది బండి, కరెక్ట్గా బండికి సరిపోనుంది ఈ టాప్ వచ్చేసి. మన మన చిన్న టాప్ వచ్చేసి అయితే ఇప్పుడు ఫారెన్ ట్రాక్ మీద నడిచేది మన చిన్న టాపే. మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా బేలర్ వాడుతున్నాడు అయితే మీరు వచ్చేసి రోజుకి ఎన్ని కట్టలు కడతారు, ఆ దారం వచ్చేసి ఎంత రేటు తీసుకున్నారో కామెంట్ అయితే చేయండి. మనం ఈరోజు ఇప్పుడు ఈ ఈరోజు నేను షార్ట్ వీడియో కూడా అయితే అప్లోడ్ చేస్తా. అంటే ఈరోజు అంటే ఈరోజు అది ఫుల్ వీడియో వచ్చేసి దాదాపు ఒక రెండు రోజులు అయితే పట్టొచ్చు అప్లోడ్ చేయడానికి, మనం కట్టిన రోజు నుంచి. ఈ మామూలుగా వీడియో తీస్తున్న రోజు అయితే ఇప్పుడు నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా. మొత్తం అసలు ఈరోజు ఎన్ని కట్టలు కట్టామని బండి వచ్చేసి కూడా, ఈ బండి ఎన్ని కట్టలు కట్టింది, అలాగే ఇప్పుడు మన ఫారెన్ ట్రాక్ డబల్ కట్టర్ ఎన్ని బుల్లు డబల్ కట్టర్ ఎన్ని కట్టలు కట్టింది అని అయితే నేను షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ మన డై మన ఛానల్లో డైలీ వస్తూనే ఉంటాయి. కాకపోతే కొంచెం నాకు ఇరుముడి అయిన దాకా కొంచెం వీడియో అయితే కొంచెం ఒకటి రెండు రోజులు లేట్ అవ్వచ్చు. కానీ ఇరుముడి అయిన దగ్గర నుంచి కంపల్సరీగా డైలీ ప్రతి ఒక్క వీడియో అయినా ఒక్క వీడియో అయినా మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. వీడియోస్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇది కోసిన వాళ్ళు కూడా బాగా కోసారు. మిషన్ వాళ్ళు వచ్చేసి కరెక్ట్గా మట్టానికి కోసారు. ఇట్టా కో ఇట్టా కోస్తే మనకే కట్టలు తేలితే రైతుకు కూడా కట్టలు అవుతాయి. గడ్డి కూడా కావాలనుకున్న వాళ్ళకి గడ్డి కూడా వచ్చిద్ది. మనకే కట్టలు అయితే బాగా తేలుతాయి. చూశారు కదా అసలు కట్టలు ఏ విధంగా అవుతున్నాయి. కోడిగుడ్లు ఉన్నట్టే ఉన్నా మడి చుట్టూ తిరిగితే మడి చుట్టూ కోడిగుడ్లు ఉన్నట్టు ఉన్నాయి. ఒక్క చుట్టూ వేసి వస్తేనే దాదాపు ఇరవై నుంచి పాతిక కట్టలు సుమారు అయితే అవుతున్నాయి. ఇక్కడ వచ్చేసి కూడా సేమ్ అంతా ఇదే ఫీల్డ్. ఎక్కడ ఒకసారి రైరు అంటే పలచగుండే ఫీల్డ్ ఎక్కడో ఒకసారి ఉంటుంది. మొత్తం ఇదే ఫీల్డ్ రన్ అయ్యిద్ది ఇక్కడ వచ్చేసి. ఇక్కడ ఏంటంటే ఎక్కువ శాతం గేదెలు ఎక్కువ, రైతులకి గేదెలు ఎక్కువ. గేదెలకు గడ్డి కావాలని అయితే ఎంత కిందకే కోపించుకుంటారు. కోపించడం కూడా మనకి చల్లిన గడ్డి అయినా, ఇది చల్లిన గడ్డి ఆల్రెడీ చల్లిన గడ్డి అయినా చూశారు కదా ఎంత కిందకు కోపించారు. కొంతమంది ఏంటంటే పై పైన ఏదో కంకులు దుంపిస్తారు ఒడ్ల కోసం అని, గడ్డి అవసరం లేదని. స్వామి శరణం స్వామి. ఇదైతే అయిపోయింది మనకి. ఇది వచ్చేసి మొత్తం పది ఎకరాలు కాదంట బిట్ వచ్చేసి మొత్తం కలిపి ఒక ఎనిమిది ఎనిమిది ఎనిమిదిన్నర అయితే ఉంటుందని అయితే రైతు అనేది చెప్తున్నాడు. మనకైతే ఇదైతే కడతం అయితే అయిపోయింది. మన బండి వచ్చేసి అయితే ఇప్పటికే ఐదు వందల మూడు కట్టలు అయితే కట్టింది మన బండి వచ్చేసి. ఇప్పుడైతే మనం అలా తీసుకొచ్చిన దారవను అవి అయితే ఉన్నాయో అవి అయితే తీసుకెళ్దాము. దారవను అంటే నేను పొద్దున దండ తీసుకొచ్చాను నిన్న స్వామివారి పీఠం కేసిందని, దాన్ని వేయలేదు. ఇప్పుడు దా దండ కట్టాలి. అయితే మనం తీసుకొచ్చిన నాలుగు వంటలు రెండు వంటలు అయితే ఒక బండికి మన బండికోకుండా ఫారెన్ ట్రక్ అయితే ఒక వంట పెట్టేసా. ఇంకా రెండు ఉన్నాయి. బంపర్ కట్టు ఇటు తగిలించుకొని వాటర్ can పెట్టేసుకొని రైతుకి లెక్క చెప్పాను అయితే వెళ్ళిపోవడం. ఆ బండి ఎన్ని అయినా తెలియదు, డైరెక్ట్ వెళ్ళిపోతూనే ఉంది బండి అయిపోవడం. రైతు లెక్క చెప్పలే ఇంకా. ఆ బండి ఎన్ని అయిందో కనుక్కొని మొత్తం ఎన్ని ఎనిమిది ఎకరాలన్నరకు వచ్చేసి మొత్తం ఎన్ని కట్టలైందో ఒక టూ మినిట్స్ ఆగండి, మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేసి అయితే చెప్తా. స్వామి మనకి అక్కడైతే ఫీల్డ్ అయిపోయింది కదా. మన బండి వచ్చేసి ఐదు వందల మూడు కట్టలు కట్టింది. ఆ ఫారెన్ ట్రక్ వచ్చేసి అయితే రెండు వందల యాభై రెండు కట్టలు కట్టింది. టోటల్ వచ్చేసి ఎనిమిది వందల యాభై ఐదు కట్టలు అయితే ఆ ఐదు కట్టలు తగ్గించి ఎనిమిది వందల యాభై కట్టలు రైతుకు అనేది లెక్క చెప్పి అయితే వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాము. మనం డైలీ కట్టే స్వామి అయితే ఉంది ఇప్పుడు ఐదు ఎకరాలు. ఆ బిట్లోకి అయితే మళ్ళీ వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళాక అయితే వీడియో కంటిన్యూ అయితే చేస్తా.